కామారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. జుక్కల్ ఎక్స్ రోడ్డు నూట అరవై ఒకటి జాతీయ రహదారిపై ట్రాక్టర్ అదుపుతప్పి బోల్తా కొట్టింది. ఈ ఘటనలో ఒకరు అక్కడిక్కడే మృతి చెందగా ఎనిమిది మందికి గాయాలయ్యాయి. కామారెడ్డి జిల్లా జుక్కల్ మండలంలోని జుక్కల్ ఎక్స్ రోడ్డు వద్ద శుక్రవారం జరిగిన రోడ్డు ప్రమాదంలో తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థి దుర్మరణం చెందారు. బిచ్కుందకు చెందిన ఇరవై మంది ట్రాక్టర్లో జుక్కల్ మండలంలోని కౌలస్ ఎల్లమ్మ ఆలయంకు వెళ్లి అక్కడ మొక్కలు తీర్చుకోని తిరిగి ఇంటికి వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే డ్రైవర్ అజాగ్రత్త వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు స్థానికులు పేర్కొన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో ట్రాక్టర్లో మొత్తం ఇరవై మంది ప్రయాణిస్తుండగా, బిచ్కుంద కస్తూర్బా గాంధీ పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్న అంజలి అక్కడిక్కడే మృత్యువాత పడ్డారు. ఎనిమిది మందికి గాయాలయ్యాయి. ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అట్లా పిల్లలతో అంటే ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ దాకా కాలాస్ పోయి బిచ్చుకున్నారు అటు బిచ్చుకున్నారు వస్తే ట్రాక్టర్ బోల్తా పడి షేక్ హ్యాండిల్ షేక్ అయ్యి ట్రాక్టర్ ఆటోమేటిక్గా బోల్తా పడింది. మాకేం అడ్డం రాలేదు కానీ ట్రాక్టర్ బోల్తా పడ్డది. డ్రైవర్ రాజేష్.